హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో అటుకులతో అప్పటికప్పుడు చేసే ఇన్స్టెంట్ వడల రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. ఈ వడలు చేయడం చాలా ఈజీ అండి. పప్పులు నానబెట్టి పిండి రుబ్బాల్సిన పని లేదు. కేవలం 10-15 నిమిషాల్లో వడలను చేసుకోవచ్చు. మనం బండి మీద తింటే మసాలా వడలు ఎలా ఉంటాయో సేమ్ అదే రుచితో వస్తాయండి. ఇంత ఈజీగా చేసుకునే ఈ టేస్టీ వడలను ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను పదండి. ఈ వడలు చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక గిన్నెలోకి 1.5 కప్పు అటుకులు తీసుకోవాలి. వీటిని 1కి 2 సార్లు బాగా కడిగిన తర్వాత పావు కప్పు నీళ్లు పోసి అటుకులను కొద్దిగా ఇలా అదిమి పెట్టండి, బాగా నానుతాయి. ఈ లోపుగా అయితే వడల కోసం మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు ఒక ఉల్లిపాయను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అలాగే మీ కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని కట్ చేసుకోండి. ఒక 3-4 తీసుకుంటే సరిపోతాయి. వీటితో పాటుగా కొద్దిగా కొత్తిమీర, కరివేపాకును కూడా కట్ చేసి పెట్టుకోండి. ఈ లోపుగా చూడండి, ఇలా అటుకులు అయితే మనకు బాగా నాని ఉంటాయి. కొద్దిగా అటుకులను చేతిలోకి తీసుకొని నలిపి చూస్తే మెత్తగా అయిపోయేలాగా నానాలండి. ఇలా నానిన అటుకుల్ని చేత్తో మెత్తగా అయ్యేలాగా కలపాలి. చేత్తో కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపాము అంటే ముద్దగా అయిపోతుందండి. ఇలా వచ్చాక ఒక పావు కప్పు పొడి బియ్య పిండిని వేసుకోండి. 1.5 కప్పు అటుకులకి పావు కప్పు బియ్య పిండి వేసుకున్నారంటే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ముందుగా మీరు అటుకులు తీసుకున్న కప్పుతోనే ముప్పావు కప్పు పెరుగును తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. పెరుగు మొత్తం ఒకేసారి వేయకండి, చూసుకుంటూ పిండిలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలుపుకోండి. పెరుగు మొత్తం వేసేసి పిండి కలిపాక కొంచెం పిండిని తీసుకొని ఇలా వడ చేసి చూడండి. వడ చేసినప్పుడు వడ షేప్ విరిగిపోకుండా రావాలి. ఇలా రాలేదు అంటే ఇంకొంచెం పెరుగును వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న పిండిలోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరను వేసుకోండి. వీటితో పాటుగా ఒక స్పూన్ జీలకర్ర వేయండి. అలాగే హాఫ్ స్పూన్ మిరియాలను కూడా ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోండి. మిరియాలు ఖచ్చితంగా వేసుకోండి. మిరియాలు వేస్తే వడలు చాలా రుచిగా ఉంటాయి. అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే ఇక్కడ పావు స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇంకా ఇందులో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసినా కూడా వడలు చాలా రుచిగా ఉంటాయి. ఈరోజైతే నేను అల్లం వేయటం లేదండి. మీకు నచ్చితే ఒక ఇంచు అల్లాన్ని తీసుకుని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ కూడా పిండిలో కలిసేలాగా మరొకసారి పిండిని కలుపుకోండి. ఇలా పిండిని రెడీ చేసుకున్నాక వడలు చేసుకునే ముందుగానే స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని కాగనివ్వండి. మనం వడలు చేసుకునే లోపల ఆయిల్ కూడా కాగుంటుంది. ఆయిల్ కాగే లోపల వడలు చేసుకుందాము. ఇలా కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసి అరచేతిలో పెట్టి నొక్కాము అంటే చూడండి, చక్కగా వడల షేప్ అయితే వచ్చేస్తుంది.
ఈ వడలు మరీ మందంగా లేకుండా అలాగని పలుచగా లేకుండా చేసుకోండి. పిండి మొత్తాన్ని కూడా మనం వడలు చేసుకునే లోపల స్టవ్ మీద పెట్టిన ఆయిల్ కూడా బాగా కాగుంటుంది. స్టవ్ని సిమ్లో పెట్టి మనం తయారు చేసుకున్న వడలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఈ వడలు కాలడానికి కొద్దిగా టైం పడుతుందండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వడలను ఒక్క 2 నిమిషాలు కాలనివ్వండి. 1-2 నిమిషాల తర్వాత వడలు చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి పైకి తేలుతాయి. ఇప్పుడు రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా కాలనివ్వాలి. అయితే ఈ వడలు చేస్తున్నప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు చేయకూడదండి. పైన ఎర్రగా వచ్చేస్తాయి కానీ లోపల పిండి పిండిగా ఉండిపోతుంది. నిదానంగా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వడలు ఇలా డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు కాలనివ్వండి. చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, వడలు ఈ కలర్ వచ్చాక తీసేసుకోండి. ఈ వడలకు కాంబినేషన్గా పల్లీ చట్నీ, కారం, ఉల్లిపాయ ముక్కలతో సర్వ్ చేసినా కూడా చాలా బాగుంటాయి. వీటిని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా, ఈవినింగ్ స్నాక్ లాగా ఎలాగైనా చేసుకోవచ్చు. ఈరోజైతే నేను ఉల్లిపాయ ముక్కలు, టమాటా కచప్తో సర్వ్ చేస్తున్నాను. అంతేనండి, సింపుల్గా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసిన అటుకుల వడల రెసిపీ మీకు నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.